నేనైతే ఫిక్స్ అయిపోయాను సార్ చేసుకుంటే ఓ మంచి పోర్చుగీస్ అమ్మాయినే పెళ్లి చేసుకుందామని ఎందుకంటే ఇండియన్ అమ్మాయిలు కంట్రీ ఫుడ్ సార్ ఇప్పుడు నేనంటే ఇక్కడికి వచ్చి టూ ఇయర్స్ అయిపోయింది కానీ ఇక్కడే పుట్టినాడు ఒక పోర్చుగీస్ అబ్బాయి లాగా బ్లెండ్ అయిపోయాను బ్లెండింగ్ అనేది ఒక ఫైన్ ఆర్ట్ సార్ బ్లెండింగ్ అనేది అందరికీ రాదు కిషోరా అటు చూడు సార్ ఇండియన్ అమ్మాయి ఉంది అవును సార్ మన కసాంధ్రాలో ఇప్పుడు చూడలేదే నేను కూడా మీరు ఎప్పుడు ఆ అమ్మాయిని చూసినా గమనించలేదు సార్ సార్ తెలుగు ఆ పర్ఫ్యూమ్ చేసింది నేనే ఆ పర్ఫ్యూమ్ వాడుతున్నావు అంటే నీ గురించి చెప్పనా నీకు తెలివితేటలు సృజన రెండూ ఎక్కువే నీ సామర్థ్యం గురించి నీ చుట్టూ ఉన్న వాళ్ళకి తెలీదు వాళ్ళకి నిరూపించాల్సిన అవసరం లేదని నువ్వు పెద్దగా పట్టించుకో కరెక్ట్తో ప్రతి సాటర్డే పదరా పాపకి ప్రేమగా విలుస్తాడు ఇక్కడికి వచ్చిన తర్వాత కిషోరాలు ఉద్యంపురా అంటాడు ఈ మాత్రం దాన్ని పిలవడం ఎందుకు మన టికెట్ సూర్య ఒక సెకను హాయ్ ఏనొక్కడు టైం లేదు పాట లేదు హలో సర్ హలో కిషోరా చెప్పండి సర్ ఇక్కడ మ్యాచ్ మొదలై రా ఉంది హెల్మెట్ కావాలి సర్ హౌస్ స్వీట్ ఆఫ్ యు సర్ మీరు ఫోన్ చేస్మరే గుర్చడమెం సర్ సార్ నేను హైలైట్స్ చూసుకుంటాను సార్ నిద్ర వస్తుంది రే రే కాండమ్స్ రా చివరికి ఈ పని కూడా నాతో చేయిస్తున్నాడు తినేమన్నా పియ్యరా లేకపోతే లేకపోతే చేయిన బతుకు టైమింగ్లో పంచి కూడా రావట్లేదు Ah, ai... ah. Enough. Go सर आई गॉट इट सर हिंग मेरा फोर प्ले माने सी फोर प्ले के लिए पूछ स्वाइप्रेटिंग नो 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 नो

No, no, no. It was <laughs> there. <laughs> uh, so, I really had a good time and... Oh, yeah. అప్పుడే అడుగుదాం అనుకున్నా ఈ టాటూ ఏంటి ఒకప్పుడు నేను ప్రేమించాను అనుకున్న అమ్మాయి ప్రేమ అదొక భ్రమ హాట్ అండ్ ఎమోషనల్ ఐ లైక్ దాట్ యువర్ ద బెస్ట్ ఐ హ్యాడ్ మళ్ళీ కలుద్దామా అర్థమైంది వద్దు ఐ థింక్ ఇట్స్ బెస్ట్ దిస్ వే రేకిషోర అమ్మాయిని జాగ్రత్తగా దింపేసిరా అసలే ఆలస్యమైంది ఎవరికి సార్ ఎవరికి దింపేసారు రోమా చి పూమా చిచి సుమా అన్నయ్య నాకు వదిన చాలా నచ్చింది నువ్వేం చేస్తుంటావు భూమా భూమా కాదండి నేను మెడిసిన్ చదువుతున్నానండి సర్జన్ అవ్వాలని చిన్నప్పటి నుంచి నాకలా వైద్య వృత్తా మరి మా తమ్ముడిని చూసుకోవడానికి నీకు సమయం ఉండదు కదా అంటే నాకు అర్థం కాలేదు పోనీ నీకు వంట చేయడం వచ్చా ఉమా పోనీ బట్టలు ఉతకడమైనా వచ్చా ఉమా కాదండి సుమా నాకు బట్టలు ఉతకడం రాదు వంట చేయడం రాదు ఇంకా పెళ్లి దాకా ఆలోచించలేదు అంటే మా సుమ సుమా వెళ్ళదు పోర్ ఫో సుమా వెళ్ళదు ఎస్ యు ఎం ఏ సుమా ఉమా కాదు ఉప్మా కాదు అంత కష్టం మా బలకడ అది కాదు బుమా అయ్యో చి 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 సుమా సుమా వాళ్ళ నాతో అలా మాట్లాడుతుంటే ఒకసారి కూడా ప్రతిఘటించాలని అనిపించలేదా నీకు నీ అమ్మ నీ అక్కడిని కూర్చో నీకు నాకు ఉత్తరం నాదో ఇస్తూ ఒక చిగో కొంచీగో కొంచీగో సుమ వెళ్ళిపోయింది స్కార్ఫ్ మిగిలిపోయింది సుమా సుమా మీరు మనుషుల రాక్షసుల ఎన్నో ఆశలతో అమ్మాయి ఇంటికి వస్తే అలా అవమానిస్తారా బుద్ధి లేదు నోర్మైనా వంట కూడా తెలియని అమ్మాయిని పెళ్లి చేసుకుని ఏం సాధిస్తావు నువ్వు నోర్మయ్యి సంగీత సుమలో వంట మనిషిని చూడలేదు నా జీవిత భాగస్వామిని చూశాను అయినా ఆడవాళ్ళు పుట్టింది వంట చేయడానికి బట్టలు ఉతురటానికేనా ఆడవాళ్ళకి శత్రువులు ఆడవాళ్ళకి మేంకం కాదు మరే నీలాంటి వాళ్ళు ఉంటే మాకు తప్పదు మరి ఎప్పుడైనా ఇంట్లో వంట చేసావా ఎప్పుడైనా ఇల్లు తుడిచావా నాన్న బట్టలు ఉతికావా రేపు వచ్చే అమ్మాయి అయినా ఇవన్నీ చేయాలి కదా లేకపోతే కొంప కంపైపోద్ది చెప్పాడు పెద్ద వీరేశలింగం గారు దానికి నేను పని మనుషులు పోర్చుగల్లు అంత సులభం కాదు నాన్న తేరగా దొరుకుతారు మరి నేను నేర్చుకుంటాను నేనే చేసుకుంటాను అక్కర్లేదు ఇంకొక క్షణం నేను ఇంట్లో ఉండను వెళ్ళిపోతున్నాను శ్వేత ఎప్పుడైనా ఈ దుర్మార్గురాల మధ్య నువ్వు ఉండలేకపోతే నేను నీకు నీ అన్నయ్య ఉన్నాడు చూశారుగా వీళ్ళే మా బాస్ ఫ్యామిలీ ఈమె పెద్దక్క ద బ్యాడ్ కాప్ ఏదైనా తిట్టి తిట్టి చంపేస్తారు ఈమె చిన్నక్క ద గుడ్ కాప్ అదే మ్యాటర్ ని ప్రేమతో చెప్పి చంపేస్తారు చంపటం మాత్రం కామన్ చెల్లి చెల్లి అంటే మా బాస్ కి ప్రాణం తాతగారు ఫోటో పక్కన స్టైలిష్ గా ఉన్నారు కదా మా బాస్ నాన్న సదా శివరావు గారు మా బాస్ కి పన్నెండేళ్ళు ఉన్నప్పుడే చనిపోయారు మా బాస్ ఫాదర్ మదర్ హెడ్ ఆఫ్ ది ఫ్యామిలీ అంతా అమ్మే బట్టి గుడ్ లా ఎమోషనల్ గా అటాక్ చేయడం బ్యాడ్ లా బెదిరించడం రెండు వచ్చు అలా ఆ రోజు మా బాస్ ఇంటి నుంచి బయటకు వచ్చేసారు ఆ రోజు అంటే ఆ రోజే కాదు అంటే ఆ రోజు మరీ గట్టిగా వర్షం పడింది అనమాట డిప్రెషన్ లో దేవదాస్ లా మారిపోయిన మా బాసు కాలేజీ కెమిస్ట్రీ ల్యాబ్ లో కూర్చొని ఏం చేస్తున్నారో చూడండి ఎగ్జాక్ట్లీ అప్పుడే మా బాస్ తనలో ఉన్న గ్రేట్ టాలెంట్ ఏంటో తెలుసుకొని పర్ఫ్యూమర్ అయ్యారు సుమా సుమా పెళ్లి కొడుకు రాజీవ్ కి ఈ రిసెప్షన్ రోజు ఫ్రెండ్స్ సమర్పిస్తున్న పాట ఇది మా బాస్ లైఫ్ లో నెక్స్ట్ టర్నింగ్ పాయింట్ ఆగండి ఆగండి ఆ లాంగ్వేజ్ కి నేను డబ్బింగ్ చెప్తాను నమస్కారం శామ్ అదేమిటంటే మరి నా పేరు ఇజబెల్లా నేను నీ స్నేహితురాలు శిరీషకి ప్రాణ స్నేహితురాలని నువ్వు చాలా మధురమైన వ్యక్తి తెలిసింది నీకు ఇష్టమైతే ఎప్పుడు ఇంతకన్నా ఏం లేదు అనవసరంగా ఎక్కువ ఆలోచించకు సార్ ఐ లవ్ యూ నో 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 ఐ లైక్ యూ ఐ లైక్ యూ ఓసే అత బొనిత అది ఈ మధుర క్షణం నుంచే మా బాస్ నిర్ణయించుకున్నారు బంధాలు అనుబంధాలు అని అమ్మాయిలకి పడాలి కానీ ప్రేమలో పడకూడదని అప్పటి నుంచి ఇప్పటి వరకు మా బాస్ కి ప్రతిరోజు ప్రతి రాత్రి వసంత రాత్రి